Nalgonda లో మంత్రి komatireddy venkat reddy పర్యటించారు. Nalgonda ప్రభుత్వ హాస్పిటల్ను పరిశీలించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ కొనాలని చూస్తున్నారని వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీని టచ్ చేస్తే హైదరాబాద్లో BRS party ఆఫీస్ పునాదులు లేకుండా చేస్తామని హెచ్చరించారు. BRS party ముప్పై మంది ఎమ్మెల్యేలు వస్తామంటున్నా తాము తీసుకోవటం లేదని తెలిపారు. Congress party అనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఉండరని చెప్పారు.
నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా ఈరోజు కేటీఆర్ గారు, నువ్వు ఏం ఆలోచనతోనే ఆ విధంగా మాట్లాడినావో, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, అంతకుముందు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి, డిప్యూటీ స్పీకర్గా ఉండి, ఏందా పనికిరాని మాటలు. పూర్తి మెజార్టీతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి మేము ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తూ, ఈలో కూడా ఎలక్షన్లు కోడొచ్చిన సందర్భంగా మేము అనుకున్న రైతు బంధు కానీ అది కానీ కొంచెం ఆలస్యం అయితే దాన్ని కూడా ఆగస్టులోపు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని, ఇంకో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమంతో పాటు మన Nalgonda కు ఒక శనిలాగా పడ్డ మూసి అనే ఒక ప్రపంచంలోనే ఎంతో కాలుష్యమైన రివర్ అది. హైదరాబాద్ డ్రైనేజ్, ఇండస్ట్రీస్ వేస్టేజ్ ఇవన్నీ కూడా వచ్చి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాతో పాటు Nalgonda జిల్లా జీవితాలను నాశనం చేసే మూసీ మీద ప్రక్షాళనతో దాదాపు యాభై వేల కోట్లతో డిపిఆర్ తయారు చేసి ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ఎక్కడ మాట్లాడినా, గతంలో ఎంపీగా నేను పార్లమెంట్లో మాట్లాడినా మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడుతూ ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎస్ఎల్పి సొరంగం నువ్వు కుర్చేసుకొని కూర్చుంటా అంటే దాన్ని అక్కడనే పెడితే ఇవాళ కరువు వచ్చి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇద్దరు కుట్ర పన్ని మొత్తం కూడా మా కృష్ణా జలాలు రాయలసీమకు అప్పచెప్తే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు వచ్చి, నువ్వు చేసిన పాపాలకు కరువు వచ్చి, నీ బిడ్డ చేసిన నీ కొడుకు చేసిన మోసాలకు అవినీతి కరువు వచ్చి దేవుడు కోపడి ఆ కరువులో కూడా ఇవాళ మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మహిళలకు ఎప్పుడైనా ఉచితంగా బస్సులు ఎక్కియాలన్నా దాదాపు ముప్పై ఐదు కోట్ల మంది ప్రయాణం చేసింది.